అటు చక్కగాను వివరింపుదల మేర మంత్రి శేఖరుడా. మరి శ్రీరంగపురి పట్టమేలేటి హైదరి మరి హైదరిల్లి కాను వాటి మామ భార్య భర్తలు నా. మరి హైదరల్లి కాను కొడుకు ఉన్నారా టిప్పుల సులతాను నేను. ఓరి మహమ్మద్రి,
మహాత్మా
ఏమిరా ఎక్కడ నువ్వు వినింది?
చెప్పప్ప, ఎక్కడ పెట్టి సౌండ్ పెట్టినా?
గమనుండరే మాట్లాడేటప్పుడు హార్మోన్ ఇచ్చి తప్పులు ఇచ్చా భూక్ భూకమంటారా? మహమ్మద్రి, శ్రీరంగపురి పట్టాలు పెట్టి హైదర్లు కాను హైదర్లు కాను పాతిబాబా ఇరుగురు భార్య భర్తలు అనగా నాకు తల్లిదండ్రులు.
ఓయ్ హైదరాబాద్ ఖాన్ ఫాతిమమ్మ అవునులేవా? ఆహా,
అటువంటి హైదరాబాద్ కొడుకు ఉన్నా
హైదరాబాద్ ఖాన్ కుమారుడు ఉండగా
టిప్పుల సుల్తాన్ అని పేరు ఉంది ఉన్నా.
నువ్వు టిప్పుల్ సుల్తాన్ కానీ పీకే సుల్తాన్ కానీ చిన్న కొట్టుకో, ముక్కులే దొరకదు బట్ట
ఏవా ఏమే ఈ రాజువారి పరిపాలన ఎప్పుడు ఇలాగనే ఉంటుంది.
అట్లే కొట్టుకుంటాను. ఆ బాబు కంటే ముందుగా అంటావు, నేను వస్తా ఉండన్నా నేను వస్తా ఉండన్నా.
అయ్యా మాకేం పని ఎక్కడంతా?
ఏం మళ్ళా తెలుస్తుంది?
ఏ మాకేం కొట్టుకునే చేత రాకనేమే, మాకు బాగా కొట్టుకునేది అలవాటే.
రోజు రోజుకి ఎన్నిసార్లు
ఏమో దిక్కు తెలీదా? ఎన్నిసార్లు కొట్టుకుంటారా?
రోజు కొట్టుకుంటావా?
మాకు కొట్టుకొని కొట్టుకొని బాగా అలవాటు.
అందుకే నా పొగులు గొర్రెలేక పోయేదే.
గొర్రెకాయలు పోయి ఏది కొట్టుకునేదే?
ఇక్కడైతే బాగా కొట్టుకోవచ్చు కదా.
ఏ మేమంతా ఇళ్ళలోనే అంత పరుపుల మీదరా, వాళ్ళు పక్కనే ఉంటారు.
ఇన్ని కాదు ఎట్లా పెళ్ళాములు ట్రైనింగ్ ఇస్తారా మీకు?
పెళ్ళాములు పోయి ట్రైనింగ్ ఇస్తారా మాక?
ఇట్లే అట్లా కాదు, ఇట్లే అట్లా
ఏ చూసుకుంటారు అంతే వాళ్ళు.
మీరు కొట్టుకుంటే అంతే.
నా బిడ్డలుగా నేర్పించలే కొట్టుకునేది.
ఏంది పర్వాలేప నువ్వు
ఏ ఏమిరా?
శివన్నకు అట్లా నేర్పించి పాపము చీకీలు కరుస్తారంటే బయట కొనుక్కోండి.
ఏ అటు ఢిల్లీ వేరు చేరవేలే
దేవుడికి చేరు వెళుతున్నా
టిప్పుల సుల్తాన్ పేరు పొందుదా మహమ్మద్రి.
మహాభాగ్యము దేవా. హాయ్ కాక ఇంకా నువ్వేమని తెలుపగలరప్ప?
ఇప్పుడు అది కాక ఇక్కడ ఆలోచించ వినురా. వినురా భారత వీర కుమార వివరము తెలుపగానా మరి చక్కగా వివరింపుదల మేర మంత్రి శేఖరుడా. మరి ఢిల్లీ వేరి చేరువెలేటి టిప్పుల సుల్తాను నేను. వెలవాడే టిప్పుల సుల్తాను.
కన్న పట్టాలో వెలిసిన వాడు హైదరల్లి కాను ఆమదల్లి.
మైసూరు రాజ్యము గెలిచిన వాడే హైదర్ అలీ ఖాను.
ఒరే ఢిల్లు మంటుంది కళ్ళు మంటుంది ఢిల్లీ కచేరి ఉంది.
రాజ్యము గెలిచిన వాడు హైదరల్లి ఖాను
ఓరి మహామంత్రి, అటు ఢిల్లీ వారి కచేరి వెళ్ళే టిప్పుల సుల్తాను.
డెలివరీగా చేరు వెళ్తున్న టిప్పు సుల్తాను.
ఏయ్, ఇప్పుడు కాక నాకు కలిగిన సైన్యాధిపతులు ఎంతమంది ఉన్నారు తెలుసు ఉన్నదేమిరా?
ఆ మీరు ఎటువంటి రాజ్యములు గెలిచినారు వాళ్ళకి తెలుపు తప్ప.
మహామంత్రి, తెలుగుతో ఆలకించు వినవురా. ఆహా, ఒరే మైసూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాను నేను. ఒరే బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాను నేను. ఒరే చిన్నపట్నం గెలిచిన వాడే టిప్పుల సుల్తాను నేను. ఒరే మంగళూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాను నేను.
రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సుల్తాను అని.
ఒరే పొద్దుగుంటి పొద్దుకుంటే లోపల నాదిరే దర్బారు ఉంది. ఒరే ఎండల కాసే మండలమంతా నాదే దర్బారు ఉంది. ఓరి మహామంత్రి, మా తండ్రి గారి పరిపాలనలో
అబ్బా, తల్లిగా తండ్రి గారి పరిపాలనలో బ్రిటిష్ వారి నవాబు దర్బారులో ఆహా
బ్రిటిష్ నవాబు దర్బారులో నవాబు దర్బారులో అప్పుడు నేను పదహారు సంవత్సరాల మరొక వయసు కలిగిన మగవాడిని.
పాలు తాగుతుంటివా,
కాదు వాయ్, ఏయ్, అప్పుడే మూలకం మీసము కలిగిన మగవాడిని.
ఆడాడు దొంగతనాలు చేస్తాంటివా? అప్పుడు బ్రిటిష్ నవాబు వారి దర్బారులో ఊరు చుట్టూ
అవును, అప్పుడు మా తండ్రి గారు, ఏ ఊరు చుట్టూ కాదురా, మా తండ్రి వారు బ్రిటిష్ వాళ్ళ యుద్ధానికి పోయి అప్పుడు సోలిపోయి ఉన్నాడు.
ఆహా ఆహా
అప్పుడు నేను పదహారు సంవత్సరాల వరకు మైక.
అబ్బా, మీరు చెప్తున్న చరిత్ర అనగా ఇంగ్లీష్ వారి దర్బారులో బ్రిటిష్ నవాబు వారి దర్బారులో ఊరు చుట్టూ కోటలు కట్టి, కోటల మీద పేటలు కట్టి, పేటల మీద బురుజులు పెట్టి, మరి ఈ యొక్క ప్రజాస్వామ్యం కొల్లగొడుతున్న సమయం అందున మీ తండ్రి గారు సోలి ఉన్నారు.
అవును అవును, శబాష్, ఆహా, అవును, బురదలు పెట్టి సమయమందున సోలి ఉన్నారు కనుక.
అట్టి సమయమున మరి పదహారు వేల మీసం కలిగిన మగవాడు నువ్వు అప్పుడు అప్పటికి మీసాలు వచ్చేసినా.
అవును అవునురా.